హాయ్ అండి, నేను మీ కవిత చిట్టిబాబు. ఈ వీడియోలో టమోటా రసం ఏ విధంగా పెట్టుకోవాలో చూసేద్దాం. దీనికోసం అయితే నేను రెండు పెద్ద టమోటాలను అయితే ఇలా కట్ చేసుకున్నాను. అలాగే ఆరు ఎండుమిర్చిని కూడా ఇలా చిన్న చిన్నవిగా తుంచి పెట్టుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర, మిరియాలను కూడా దంచి పెట్టుకోవాలి. ఇలా దంచి తీసుకోవడం వల్ల రసం అనేది చాలా టేస్ట్గా వస్తుంది. అలాగే ఒక ఆరు వెల్లుల్లిని కూడా దంచి పెట్టుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకును కూడా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి టమోటాలను అయితే యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి బాగా మెత్తగా. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక పెనం పెట్టుకొని ఇందులోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉద్దిపప్పు ఆవాలు ఇందులోకి వేసుకోవాలి. ఉద్దిపప్పు ఆవాలు వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి కొద్దిగా వేగిన తర్వాత వెల్లుల్లిని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత దంచి పెట్టుకున్న మిరియాలు, జీలకర్రను కూడా ఇందులోకి యాడ్ చేసి వేయించాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత టమాటా పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ టమాటా పేస్టు ఈ టమాటా పేస్ట్లో ఉండే వాటర్ అంతా బాగా ఇంకిపోయి ఆయిల్ దగ్గరకు పడుతున్నప్పుడు బాగా వేగినట్టండి. ఇప్పుడైతే టమాటాలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి బాగా ఆయిల్ దగ్గరకు పడింది. టమాటా అయితే బాగా వేగిపోయింది. ఇందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోకి వాష్ చేసి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒకసారి వేయించాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకైతే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. అంతే, ఒకసారి ఉప్పు ఉందో లేదో టేస్ట్ చేసుకొని కావాలంటే ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. రసము ఇలా నురగ వచ్చినప్పుడే దించేసుకోవాలి. ఎక్కువ రసం ఉడికిందంటే కూడా చేదైపోతుంది. ఇలా నురగ వచ్చినప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి అయితే తీసుకునేసాను. అంతేనండి, టమోటా రసం అయితే రెడీ అయింది. వేడివేడి అన్నంలోకి అయితే టమోటా రసం చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.